రోజా వీధిలో మదరస్థల వివాదం కర్నూలు నగరంలోని రోజా వీధిలో స్థలం ఆక్రమిస్తున్నారని అఫ్సర్ బాషా సయ్యద్ ఇస్మాయిల్ పీర్లు తెలిపారు ఈ స్థలం వక్ ఏమాత్రం సంబంధం లేదని డాక్యుమెంట్ పద్నాలుగు వందల ముప్పై రెండు అని పదహారు సెంట్ల స్థలంలో మదరసం ఉందని అఫ్సర్ ఇస్మాయిల్ చెప్తున్నారు అయితే మరోవైపు మసీదు అభివృద్ధి కొరకు చేస్తున్నామని మన్సూర్ అలీఖాన్ చెప్తున్నారు రోజా వీధిలోని మదరస్థలం ఆక్రమణకు గురైందా మసీదు అభివృద్ధి కొరకు చేస్తున్నారన్నది తెలియాల్సి ఉంది തൽ ഇൡർൽൽ തൽ ప్లాన్ అందుకొరకు ఈ కమిటీ గురించి నేను వచ్చిన ప్రైవేట్ అందరు వాళ్ళు వీళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు మేము ఇది చేస్తున్నాము మసీదు గురించి నేను ఏదైనా చేయగలుగుతానన్నాను మద్రసా పేరు అని ఎత్తింటే నేను దాని గురించి ఆన్సర్ నేను ఇచ్చేవాళ్ళం ఆ మద్రస టాపిక్ రాలేదని అదే ఈ మద్రసా పేరు ఇసాక్ సనావుల్లా ఉలుమ్ ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఉన్నబడింది స్థలం ఇది ఇది ఒక్కబడితో తీసుకున్నది ఏమో ఈ కమిటీ పేపర్లన్నీ వరదల్లో కొట్టుకుపోయినాయి మా దగ్గర ఉన్న దాంట్లో వన్ ఆఫ్ ద మెంబర్ నేను దాంట్లో అన్ని పేపర్లు దాంట్లో ఉన్నాయి వరదల్లో కొట్టుకుపోయిన ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు ఏమేమి ఎవరిదేమి కాదు కాంపౌండ్ వాళ్ళు వాళ్ళంతా మేమే కట్టేది కింద మొత్తం సైడ్ మొత్తం కాంపౌండ్ వాళ్ళు మేము కట్టింది రోజు ఇనాగ్రేషన్ కు గఫూర్ సార్ వచ్చినారు ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు అని ఆయన వచ్చి ఇనాగ్రేషన్ చేసిపోయినారు అప్పుడు ఆ రోజు ఇప్పుడు ప్రాబ్లమ్ ఏముందా కబ్జా చేసినారు ఇక్కడ మసీద్ ముతవల్లి మసీద్ ముతవల్లి అమ్జద్ అలీ ఖాన్ సూర్య అమ్జద్ అలీ ఖాన్ అమ్జాద్ తన పేరు సూర్య అమ్జద్ అలీ ఖాన్ అన్న ముతవల్లి అంట నాకు కూడా తెలియదు అది మసీద్ ముతవల్లి ఆయన మసీద్ ముతవల్లి దీనికి మసీదుకు దీనికి ఎటువంటి సంబంధం లేదు ఇది మా కమిటీ ప్రాపర్టీ అంటే మద్రాసా ప్రాపర్టీ ఇది దానికి ఎటువంటి సంబంధం లేదు ఆయన మసీదులు ఏమైనా చేసుకోమని చెప్పి మసీదులో చెప్పినాడు ఆయన నేను మసీదు అది చేస్తా ఇది చేస్తా అని వీళ్ళు అడగలేదు వీళ్ళు మేము వచ్చేది మద్రసా ప్రాబ్లం కొరకు మసీదు ప్రాబ్లం ఎందుకు లేపుతున్నావు అని అడిగింటే మేము కూడా చెప్తాము ఇది మద్రసా ప్రాబ్లము మద్రసా వాళ్ళు ఆక్యుపేజేషన్ ఎప్పుడు ఖాళీ చేసేస్తే మేము మళ్ళీ ఆటోమేటిక్ వాళ్ళు బయట వెకట్ చేసేసి అది వెకెట్ చేసేసా రేపు పొద్దున చెప్తా అంటున్నాడు లేదో నాకు తెలియదు కానీ భార్య భర్త భార్య పిల్లలు వచ్చి వచ్చి ఉన్నాడంట ఆయన తెలియదు నేను ఎందుకంటే నేను కూడా ఒక మెంబర్ కాబట్టి నాకు తెలిసింది ఈరోజు వచ్చినాను నేను నా దగ్గర పేపర్లు వరదలు కొట్టుకుపోయినాయి రెండు వేల తొమ్మిది లేదు ఆ పేపర్లు మొత్తం ఉన్నాయి మా దగ్గర రికార్డ్తో సహా చందా చేసినతో తో సహా మొత్తం ఏమంటే ఇంకా ఈరోజు నాకు తెలిసింది కాబట్టి అడిగినారు వీళ్ళు అందరు వచ్చి లేదా అదే వరదలో కొట్టుకుపోయిన చెప్పిన పదహైదు లేక పదహారు సెంట్లు ఉండొచ్చు ఇది ఒక బంజర్ భూమిగా ఉండింది హోటల్ వాళ్ళంతా తీసుకొచ్చి బుడిదే అది ఇస్తుండ్రి తర్వాత వేరే వాళ్ళు కబ్జా వస్తే ఈ మసీద్ ముత్తవల్లి పెద్ద కొడుకు ఆయన అడ్డుపడి నిలబెట్టిన ఇంకోవే సుల్తాన్ మియా అని ఆయన పెద్ద మనిషి ఆయన మసీదు మౌజన్గా గా ఉన్నాడు వాళ్ళు ఫౌండేషన్ అప్పుడు వాళ్ళు ఆయన కొడుకులు వాళ్ళు అడ్డబడింది ఆ స్థలం నిలబడింది ఆ తర్వాత సెకండ్ టైం వచ్చేసి మసీద్ ముతాబలి షబీర్ అహ్మద్ అని పేరు అతను నిలబడి సెట్ చేసినాడు తర్వాత తర్వాత ఇవన్నీ ఎందుకు గొడవలు అని చెప్పేసి మేము కమిటీ వేరే తయారు చేసే కమిటీలో చాలా మంది ఉన్నారు ముబారక్ ఆ తర్వాత పెద్దయ్య ఆ తర్వాత రబ్బానీ సాహెబ్ అని ఆయన మన ముతాబలి రెండో కొడుకు నజీర్ అహ్మద్ అని ప్రెసిడెంట్ గా ఉన్నాడు అనమాట వీళ్ళందరూ షుకూర్మియా మహబూబ్ వీళ్ళు ఒక పది పదహారు మంది ఉన్నారనమాట దాంట్లో కొన్నారు మాకు మా మద్రాసలో మాకు ఇచ్చేసే చాలు మాకు వాళ్ళతో వాళ్ళ ఆయన మసీదు ముత్తవళ్ళి ఉన్న దాంట్లో మసీదు ఏం డెవలప్మెంట్ చేసుకుంటే చేసుకోవాలని చెప్పండి ఇప్పుడు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు పదహారు మంది పిల్లలు అంటే వస్తుంటారు పోతుంటారు పిల్లలు ఏమి దానికి ఏమి చెప్పలేము మేము రాత్రి అంటే రాత్రి పెద్దవాళ్ళు చదివినాకే పెట్టినారా రాత్రిపూట పొద్దున పూట ఒకరు వస్తుంటారు పిల్లలు పోతుంటారు పెద్దవాళ్ళు పెద్ద వయసులో ఉన్నారు రాత్రిపూట వచ్చి చదువుకుంటుంటారు అనమాట అది రాత్రి పన్నెండు మంది పిల్లలే వస్తున్నారు దానికి మేము ఇది అని చెప్పడం తప్ప అయింది నా పేరు అస్తారు భాష నాకు Thank <laughs> you.